Hi friends, welcome to Kushi YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న సూపర్ సిక్స్ పథకాలకైతే ఇప్పుడు పెండింగ్ పడినట్లుంది. అంతేకాకుండా క్యాబినెట్లో మాట్లాడుతూ మన సీఎం చంద్రబాబు గారు ప్రత్యేకంగా మంత్రివర్యులతో మాట్లాడుతూ ప్రత్యేకమైన అంశాలపై చర్చనీయమైన అంశాలుగా మార్చడం అయితే జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికైతే రుణమాఫీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అనేది రిలీజ్ చేయబోతున్నారు. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీ డబ్బులు అనేవి జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఈ క్రాప్ మరియు ఈకేవైసీ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించున్న ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీ డబ్బులు అనేవి జమ కాబోతున్నట్లు వెల్లడించడం అయితే జరుగుతోంది. అంతేకాకుండా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా లేదా రైతు భరోసా కేంద్రాల ద్వారా కూడా అమౌంట్ అయితే జమ చేసేందుకు ప్రత్యేకమైన అంశాలను అయితే చర్చనీయంగా మార్చడం అయితే జరుగుతోంది. వీడియోలోకి వెళ్ళి ప్రతి ఒక్కరూ అయితే తెలుసుకున్నారు కాబట్టి, అంతేకాకుండా వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా రుణమాఫీకి ఎలా అప్లై చేసుకోవాలి, అంతేకాకుండా పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన అమౌంట్ అనేది ఎలా పొందాలన్న విషయాన్ని అయితే పూర్తిగా తెలుసుకుంటారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరు అయితే రేషన్ కార్డుని అయితే కలిగి ఉండి పట్టా పాస్బుక్ని కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీ డబ్బులు అనేవి జమ కాబోతున్నట్లు కూడా వెల్లడించడం అయితే జరుగుతుంది. ఈ క్రాప్ ఈ కేవైసీ చేయించుకుంటే చాలని మొదటగా అయితే డబ్బులు అనేవి నేరుగా జమ చేయడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. సో చూసారండి, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా వీడియోని షేర్ చేసేయండి. Thank you for watching our video.